అందరికీ నమస్కారం. గ్రహ సందేశాలు ఛానల్ కి స్వాగతం. సింహరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధన విషయంలో గొడవలు జరుగుతాయి. కానీ ఆ గొడవల్లో మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే గొడవ పెద్దదిగా అవుతుంది. తర్వాత ఎందుకు చెప్పారని బాధపడతారు. దీని బదులు మీరు ముందే మీ మాటను అదుపులో పెట్టుకోండి. మౌనంగా ఉంటే మేలు. వాతావరణం ప్రతికూలంగా మారుతుంది. మీ ప్రవర్తన నిరోధించండి. తద్వారా ఇంటి వాతావరణం క్షీణించదు. పిల్లలతో కొంత సమయం గడపడం కూడా మీకు వారి ధైర్యాన్ని పెంచడం జరుగుతుంది. వ్యాపారంలో పారదర్శకతను కలిగి ఉండటం చాలా ముఖ్యము. మీరు ఆస్తిలో పెట్టుబడులు పెడుతున్నట్లయితే అనుభవజ్ఞులైన వ్యక్తులతోటి పేపర్ క్లాస్ తనిఖీ చేయండి. దగ్గరి బంధువును కలవడం కూడా ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది. మారుతున్న వాతావరణం కారణంగా అజాగ్రత్త చేయకూడదు. సమయానికి మీ స్వంత మీరు పనులు చేయాలి. మీ మీ యొక్క మీ విశ్వాసం మీ మీద ఉండాలి. మీ పనులు మీరు స్వయంగా చేసుకోవాలి. ఆర్థిక పరిస్థితి అప్పుడు మెరుగవుతుంది. కొంత సమయం అనేది ఈరోజు పడుతుంది, కానీ జాగ్రత్త. ప్రణాళిక ప్రకారం ముందుకు నడవండి. మార్పులు జరగడం జరుగుతాయి. ఇక తప్పులను సరిదిద్దడం అవసరము. మీ కోరిక ప్రకారం ముందుకు సాగడం ద్వారా చాలా విషయాలు సానుకూలంగా మారుతాయి. మీ బలహీనతలను అర్థం చేసుకోవడం ద్వారా మార్పులు చేయడానికి ప్రయత్నించండి. అయినప్పటికీ కూడా మీపై హేతుబద్ధమైన బాధ్యతల కారణంగా ఒత్తిడి అనేది ఉంటుంది. ఈరోజు ఆదాయం బాగానే ఉంటుంది. పిల్లలు అయితే అనుకూలంగా ఉంటారు. నిరాశపరిచే సమాచారాన్ని ఈ రోజు పొందుతారు. కుటుంబంలో సైద్ధాంతిక తేడాలు ఉండవచ్చు. పని ఆలస్యం జరుగుతుంది. ప్రణాళికలు విజయవంతులవుతాయి. ఇక ఈరోజు లక్కీ సంఖ్య ఎనభై ఏడు, లక్కీ కలర్ ఆలివ్. ఇక పరిహారంలో రామాలయాన్ని దర్శించండి మరియు అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానం చేయండి. శ్రీ రామనామస్మరణం చేయడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. మీ దోషాలు కూడా పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.